హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మరి ఈరోజు అయితే మరి మన మిద్దె తోటలో కొన్ని ఫ్రూట్స్ అయితే కోసుకోవడానికి వచ్చానండి. మరి చాలా పెద్ద కాయలు వచ్చేసినాయి. మరి చూడడానికి కూడా చాలా హ్యాపీగా ఉంది. మరి ఆ కాయలు ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ అండి, పెద్ద సైజులో వచ్చినాయి. మరి ఆ కాయలు అయితే కోసుకుంటా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే రిపోర్టేషన్ అయితే ఈరోజు చేసుకుంటున్నాను. ఎందుకంటే మన మిద్దె తోటలో రిపోర్టేషన్ మొక్కలన్నీ కూడా చాలా బాగా వచ్చేసినాయి. మరి కాయలు చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉండి మరి మీకు కూడా చూపించాలని మరి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. మరి తప్పకుండా మీరు అందరూ కూడా ఈ వీడియో చూసి మరి మీరు కూడా మాతో పాటు డ్రాగన్ ఫ్రూట్స్ని చూసి హ్యాపీగా ఆనందించండి. ఇప్పుడైతే మొక్కలు కాయలు అయితే చూపించేసి రిపోర్టింగ్ అయితే చేస్తానండి. మొక్కలు చూసేద్దాం, కోసుకుందామండి. కాయలు చూపిస్తారండి, మీరందరూ నాతో పాటు వచ్చేయండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే ఇదిగో నల్ల టబ్లో ఉంది. మరి చాలా మంది అడుగుతున్నారు కదా, ఏ టబ్లో పెడుతున్నారు ఏంటని అడుగుతున్నారు. అదిగోండి నల్ల టబ్లో అయితే మరి డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది. ఇది వేసి 2 సంవత్సరాలు అవుతుందండి. మరి మా యొక్క మొక్క నుంచి తీసి ఇక్కడ కొమ్మ పెట్టాను, ఇంత మొక్క అయితే వచ్చేసింది. ఇప్పుడైతే దీనికి కాయలు వచ్చినాయండి, చూపిస్తానే మీకు. కోతులు వచ్చి కోసేస్తున్నాయి అని చెప్పేసి నేనైతే క్లాత్ కప్పేశాను. ఇదిగోండి సరా ఎంత పెద్ద కాయలు వచ్చినాయో. ఇగోండి పోయినసారి చాలా చిన్న సైజు వచ్చినాయి, ఈసారి అయితే చాలా పెద్దవి వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే కాయలు కోసుకుంటున్నానండి నేను. ఎంత బాగున్నాయో పెద్ద కాయలు. చాలా హ్యాపీ అండి. మనం మన మిద్దె తోటలో ఇలా పెంచుకుని చక్కగా మరి harvest చేసుకుంటామంటే చూడండి సరే ఎంత హ్యాపీగా ఉన్నాయో ఈ కాయలు. ఫుల్ ఆర్గానిక్ అండి. ఇదిగో చూసారా, ఇగోండి ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చినాయో. ఇంకా ఉన్నాయి చూపిస్తారండి, ఇంకా వచ్చినాయి. ఇదిగోండి మరి ఇక్కడ కూడా వచ్చినాయి కదా కాయలు, ఇక్కడ కూడా కోస్తున్నాను. అయితే ఇక్కడ కూడా కోతులకు భయపడి క్లాత్లు అయితే కప్పేయాల్సి వచ్చిందండి. ఇక చూసారా, ఒక చిన్న కొమ్మకి 3 కాయలు అయితే చాలా పెద్ద సైజు వచ్చేసినాయి అండి. చాలా హ్యాపీగా ఉంది చూడండి. ఇదిగో 3 కాయలు అయితే మరి ఇదిగో అండి ఇందులో పెట్టాను నేను ఈ మొక్క, నూనె క్యాన్ అండి అది. అయితే అందులో చిట్టి ఈ విధంగా ఇలా వచ్చేసి కొమ్మ అయితే ఇదిగో ఇన్ని కాయలు అయితే కాసేసింది. మరి ఇప్పుడు కూడా కోసేస్తున్నానండి. అబ్బా చాలా బాగున్నాయి, పెద్ద సైజు వచ్చేసింది.
పోయినసారి అన్నీ చిన్న బాగా వచ్చినాయి. ఈ కాయ అయితే ఉంచుతానండి, ఇంకా 2 రోజులు ఉన్న తర్వాత కోసుకుంటాను, పండుతాయి. ఈలోపు కోతులు రాకుండా ఉంటే పర్వాలేదు, కోతులు వస్తాయి తినేస్తాయి. ప్లేట్ నిండిపోయింది 4 కాయలకే. ఇంకా ఉంది, ఇంకా ఉన్నాయి కాయలు, రెండు చూపిస్తా. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ కోస్తుంది, చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే పెద్ద పెద్ద కాయలు వచ్చేసినాయి కాబట్టి. ఇదిగోండి ఇక్కడ కూడా వస్తారా, క్లాత్ కప్పాను. ఇంకా చూడండి వెరైటీగా ఉంటుంది కాయ అయితే. ఇదిగోండి ఈ కాయ అయితే వెరైటీగా ఉంటుంది. ఇది ఎందుకంటే ఇది లోపల రెడ్గా ఉంటుందండి కోస్తే. ఇది రెడ్ కాయ అండి, అవేమో తెల్లయి. ఇది కూడా బాగా పెద్దగానే వచ్చిందండి కాయ. ఈసారి క్రాప్ అంతా కూడా పెద్దగానే వచ్చింది. సరే, ఈ కాయలకి ఈ కాయలకి డిఫరెంట్. ఇదిగోండి ఇవేమో తెల్లకాయలండి, కట్ చేస్తే లోపల తెల్లగా ఉంటుంది, ఇదేమో ఎర్రగా ఉంటుంది. ఈసారి ఎంత బాగున్నాయో కాయలు. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఈ విధంగా కోసేసుకున్నాను ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది కదా, ఎందుకంటే ఫస్ట్ టైం అండి మనం కాయలు కోసుకున్నాము. అప్పుడు చిన్న సైజు వచ్చినాయి. అప్పుడు నేను ఏం చేశానంటే కొన్ని ఎరువులు ఇచ్చానండి, మరి పశువుల ఎరువు అని కొంచెం లిక్విడ్స్ అని ఇచ్చాను. అందుకని చెప్పేసి ఇదిగోండి సైజ్ అయితే పెరిగిపోయింది. ఒకవేళ చూడండి మన వీడియోలో ఉంటుంది. ఫస్ట్ ఆ కాయలు చిన్న సైజులో ఉన్నాయి, ఇవి అయితే చాలా పెద్దగా వచ్చినాయి. ఎందుకంటే మరి ఎరువులు ఇచ్చాను, వాటి వల్ల సైజ్ అయితే పెరిగిందని నేను అనుకుంటున్నాను. మరి చూసారు కదా, మీరు కూడా ఇలాగ చిన్న మొక్క పెట్టుకుని చక్కగా మరి పెంచుకుని డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కాయలు కోసుకోండి. మరి నేనైతే ఇప్పుడు ఒక డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే చిన్న కుండీలో పెట్టానండి, బాగా పెరిగిపోతుంది. అదైతే ఇప్పుడు పెద్ద పాటలో పెట్టబోతున్నాను. మరి దాని కేరింగ్ ఏంటో కూడా నేను చెప్తానండి. ఇదిగో అండి ఇక్కడైతే ఇదిగో సారా ఎందులో పెడుతున్నాను. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే పెట్టబోతున్నాను. ఇదైతే మాకు తెలిసిన వాళ్ళు వద్దని బయట పడేస్తుంటే మాకు ఫోన్ చేసి కావాలని తీసుకోండి అని చెప్పారు, తెచ్చుకున్నామండి. ఇందులో అయితే ఈ కవర్లు వేసి అడిగిన మరి హోల్ చేసి మరి ఈ విధంగా అయితే కొంచెం కంపోస్టు ఎరువులు అన్నీ కలుపుకొని దీని నిండా నింపుకున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా నింపుకున్న తర్వాత నేను ఇప్పుడు ఏ మొక్క తీసుకొచ్చి పెడుతున్నానో చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక్కడైతే ఇదిగోండి చాలా రోజుల తర్వాత అప్పుడు ఎప్పుడో ఒక నెల 2 నెలలు అయిపోతుంది, చిన్న కొమ్మ తీసుకుని ఇందులో అయితే బతికేసాను. మరి కొమ్మ మరి ఇప్పుడు ఇదైతే తీసేసుకుని అందులో పెడతానండి. చూడండి ఇందులో నుంచి ఎలాగొచ్చేస్తుందో, ఇది ఎలా తీయాలో మరి ఇదంతా.
డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు ఎప్పుడైనా కానీ పెద్ద పాటలో పెట్టుకోవటం మనం చేయాలండి. ఎందుకంటే మన తర్వాత పెట్టుకుందామంటే ఇక కుదరదండి. ఇదిగోండి వేర్లు వచ్చేసినాయి చూసారా, కొమ్మ పెట్టాను, వేర్లు అయితే వచ్చినాయి దీనికి. మనం ఎప్పుడైనా కానీ మరి మన చెట్లు కాయలు కాసే చెట్ల నుంచి కొమ్మలు తీసి పెట్టుకున్న తర్వాత మరి 2 సంవత్సరాలకైతే కాపు వస్తుందండి. నేను పెట్టినవన్నీ కూడా ఏ కొమ్మ పెట్టినా కానీ మన మిద్దె తోటలో బాగా డెవలప్ అవుతున్నాయి, చక్కగా కాయలు కూడా వస్తున్నాయండి. ఈ విధంగా అయితే నాటుకోవాలి. మొక్క అయితే ఈ విధంగా నాటేశానండి. మరి నేనైతే బాపట్ల నుంచి చిన్న కొమ్మ అండి తెచ్చుకున్నాను, 100 రూపాయలు తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడు 4-5 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం తెచ్చుకున్నాను. చిన్న కొమ్మ 100 రూపాయలు తెచ్చుకున్నాను బాపట్ల నర్సరీ నుంచి. తెచ్చుకున్న తర్వాత అదే పెద్దదాన్ని చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు దాని నుంచే మొత్తం మా యొక్క మిద్దె తోటలో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ మొక్కలన్నీ వచ్చినాయండి. దాని నుంచి నేను అభివృద్ధి చేస్తున్నాను మొక్కలన్నీ కూడా. మరి ఇప్పుడైతే ఇదిగో ఈ విధంగా మరి పెట్టుకున్నాను కదా, ఇది చూడండి ఇప్పుడు నాటుకున్నాను. ఇది మళ్ళీ ఇప్పుడు కాయదులే అండి, వచ్చే సంవత్సరం కూడా కాసిద్దో లేదో చెప్పలేము. 2 సంవత్సరాలకైతే గ్యారంటీగా కాసిద్ది. ఇది మొక్క పెట్టుకున్నాను కదా, కొంచెం నీళ్ళు పోసి. నేను అన్ని మొక్కల్లాగా వీటికి కూడా ఎరువులు ఇస్తూ ఉంటానండి. అన్నిటితో పాటు పశువుల ఎరువు, తర్వాత లిక్విడ్స్, తర్వాత ఆర్గానిక్లో ఏం తయారు చేసి మొక్కలకి ఇస్తానో అవే వీటిని కూడా ఇచ్చుకుంటూ ఉంటానండి. మరి ఇప్పుడైతే అయ్యో విరిగిపోయింది చూసారా, ఈ కొమ్మ ఇరిగిపోయిందండి. నడదామనేసరికి ఇదిగో ఊడిపోయింది. ఇప్పుడు ఈ కొమ్మ కూడా ఇక్కడ పెట్టేస్తున్నానండి, వచ్చేద్ది ఈజీగా బ్రతికేద్ది. చాలామంది డ్రాగన్ ఫ్రూట్స్ కొమ్మలు అడుగుతున్నారండి, ఇవ్వాలని నాకు కూడా ఉంది, కానీ మరి అందుబాటులో లేక ఇవ్వలేకపోతున్నాము. ఎవరికైనా కావాలంటే వచ్చి అడిగి తీసుకెళ్ళండి తప్పకుండా. కొమ్మ ఇరిగింది కదా, అది కూడా చక్కగా వచ్చేది దీంతో పాటు. అయితే దీనికి కట్టుకుంటానండి, అటు ఇటు పోకుండా స్ట్రాంగ్గా, గాలికి గట్ట పడిపోకుండా ఉంటుంది కదా. ఈ విధంగా అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్క చాలా ఈజీగా బ్రతికిద్ది, ఈజీగా పెరిగిద్దండి. కానీ మనం పెట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకుంటే మనకి ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత కాయలు వచ్చే మొక్కల కొమ్మలు అయితే మరి 2 సంవత్సరాలకైతే కాపు అయితే వచ్చిద్దండి తప్పకుండా. చూసారా, మరి ఈ విధంగా అయితే మరి నేను పెట్టేశాను. డ్రాగన్ ఫ్రూట్ మొక్క మళ్ళా నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి బాగా కొమ్మలు రెమ్మలు అయిపోయి పూత కూడా వచ్చింది వస్తే, లేదంటే తర్వాత సంవత్సరానికైనా కాస్తుందండి. 2 సంవత్సరాలకైతే గ్యారంటీగా ఇది కాయలు వచ్చేద్ది. మరి చూసారు కదండి ఈరోజు మన డ్రాగన్ ఫ్రూట్స్ మరి ఎంత పెద్ద సైజు వచ్చినాయో. తర్వాత నేను డ్రాగన్ ఫ్రూట్ మొక్క చిన్న కొమ్మ నుంచి మరి మొక్క చేసుకుని ఇదైతే నాటుకున్నాను. మరి తప్పకుండా మరి మా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.